నమస్కారం, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం, కానీ స్టార్ట్ చేయలేకపోతున్నాం. మా డబ్బులే వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి కానీ మా చేతికి అందట్లేవు, మనీ బ్లాక్ అయిపోతుంది.
యా
సో బిజినెస్ చేసుకుంటే అయినా బాగుంటాము, సెటిల్ అవ్వచ్చు అనుకుంటే డబ్బు చేతికి అందక స్టార్ట్ చేయలేకపోతున్నాం. సో బిజినెస్ చేస్తే అయినా మన బిజినెస్ కదా, ఎంత కష్టమైనా పర్లేదు, ఆ కష్టం అనుభవించైనా డబ్బు సంపాదిస్తాము అని అనుకునే వాళ్ళకి, డబ్బు అందట్లేదు అని బాధపడే వారికి ఏదైనా మార్గం ఉంటుందా?
యా
ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అనుకునే మూమెంట్లో డబ్బు బ్లాక్ అయిపోతుంది, ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఈ ఆస్ట్రాలజీలో బిజినెస్ చేయాలంటే అసలు ఫస్ట్ మీరు ఏ బిజినెస్ చేయాలి, మీ జాతకం ఏంటి, అసలు ఎందుకు డబ్బులు అందట్లేదు అనే దానికి పర్టికులర్ రూల్స్ ఉన్నాయి, దీనికి ఫార్ములాస్ ఉన్నాయి పర్టికులర్గా ఆస్ట్రాలజీలో పరాశర మహర్షి చెప్పినటువంటి రూల్స్. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరైనా సరే ఒక బిజినెస్ చేయాలి అంటే మొట్టమొదటిగా వాళ్ళ జన్మజాతకంలో బిజినెస్ యోగం ఉందా లేదా చూసుకోవాలి.
చూసుకోవాలి. ఓకే.
అంటే మీకు అసలు వ్యాపార మూలంగా ధనయోగం ఉందా లేదా, లేదు అంటే వెళ్ళకపోవడమే కరెక్ట్. ఎందుకంటే చాలామంది చూడండి వ్యాపారంలో నష్టపోతుంటారు. అయితే ఇక్కడ ఇంకొక రెండు విషయాలు మళ్ళీ ఇందులోకి వెళ్తాయి. ఫస్ట్లో నష్టపోయామండి, తర్వాత లాభం పొందాం, లేదా ఫస్ట్లో బాగా లాభాలు వచ్చే తర్వాత నష్టపోయాం, ఇది కూడా జరుగుతుంది. మరి దీన్ని ఎలా చూడాలి అంటే వాళ్ళకి దాని పీరియడ్ అంటారు. అంటే ఫస్ట్లో బాగా లాభం పొందే టైంలో పెట్టారు, లాభాలు వచ్చాయి, నష్టపోయేటువంటి సమయం వచ్చింది, నష్టపోయారు. లేదా ఫస్ట్లో నష్టపోయేటువంటి సమయం నడిచిన తర్వాత లాభాలు వచ్చాయి. ఎలా అంటే ఇప్పుడు రామానాయుడు గారు ఉన్నారు, ఫస్ట్లో అతను three films utter flops, నీకు సినిమా ఫీల్డ్ అచ్చిరాదేమో ఎందుకు వచ్చావు అది ఇది అని అన్నారు.
ఓకే.
కానీ తీరా తర్వాత తర్వాత నుంచి ఆయన ఒక రేంజ్లోకి వెళ్ళిపోయాడు ఆయన.
అవును.
అంటే ఏంటి ఇక్కడ ఒకటి పాయింట్ నెంబర్ వన్, మీకు అసలు బిజినెస్ యోగం ఉందా లేదా, ఉంటే అందులో ఏ బిజినెస్ యోగం ఉంది, ప్రోడక్టా అంటే ఇప్పుడు చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు రవి ఇస్తున్నాడు అనుకోండి, రవియే బిజినెస్ యోగాన్ని ఇస్తున్నాడు అనుకోండి, మీరు మెడికల్ రంగాల్లోకి వెళ్ళొచ్చు, హాస్పిటల్ కట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా చేయొచ్చు, ఆరోగ్యాన్ని ఇచ్చేది ఏదైనా చేసుకోవచ్చు. అది రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు ఆరోగ్యానికి ఇచ్చేటువంటిది అన్నప్పుడు ఆర్గానిక్ ఫుడ్ అమ్మినా కూడా అది ఆరోగ్యం కిందకే వస్తుంది. అప్పుడు రవిచంద్రులు ఇద్దరు ఇస్తారు.
ఓకే.
అలాగా travelling, transporting, Venus and moon. అలా కాదండి నేను సెక్యూరిటీ రిలేటెడ్ సంబంధించిన చేస్తాను, లేకపోతే చిన్న చిన్న మిషనరీస్ చేస్తాను, ఫైర్ రిలేటెడ్, బ్యాటరీస్ రిలేటెడ్ ఇలాంటివన్నీ అన్నప్పుడు మీరు మార్స్ రిలేటెడ్ స్కూల్స్ కాలేజ్ పెడతాను దాని ద్వారా, లేకపోతే ఏదైనా టీచింగ్ చేస్తాను, కన్సల్టెన్సీ సెంటర్ పెట్టుకుంటాను, గురువు. అలా కాదు మీడియేటింగ్, ఇప్పుడు ఈ వార్త, ఇప్పుడు మనకి యూట్యూబ్ ఉంది, లేకపోతే ప్రెస్ ఉంది, ఇట్లా రకరకాలు ఉంటాయి, అదంతా మెర్క్యూరీ.
అవును.
లేకపోతే ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక శారీస్ బిజినెస్ వేరు, అది శుక్రుడు చంద్రుడు.
శారీస్ బిజినెస్ కానివ్వండి.
ఇదంతా మీడియా అమ్మ నేను చెప్పేది. బుధుడు అంటే మీడియా అనమాట, మీడియా, మార్కెటింగ్ ఇట్లాంటివి.
ఇక ఆధ్యాత్మిక, ఇప్పుడు కొంతమంది పూజలు చేయించడము ఇట్లాంటివి చేస్తారు, పౌరోహిత్యము, సర్వీసెస్, గురుకేతువుల కాంబినేషన్.
అవును.
అంటే ఇక్కడ ఏంటంటే నువ్వు ఏ బిజినెస్ అంటే దేని ద్వారా నువ్వు వ్యాపారం అని పెట్టుకొని నువ్వు ధనాన్ని సంపాదిద్దాం అనుకుంటున్నావో ఆ యొక్క ప్లానెట్ నీకు ధనాన్ని ఇచ్చే దాంట్లో ఉందా లేదా.
మనకు అనుకూలంగా ఉందా లేదా చూసుకోవాలి.
ఇప్పుడు నేను మీకు ఒక మామిడి చెట్టు పెంచాలి అనుకున్నారు, మీరు ఏమయ్యాలి? మామిడి టెంక భూమిలో పాతాలి.
వేయాలి. అవును.
నువ్వు చింత చింతపిక్కేసి నాకు ఇదేంటి చింతపిక్కు వచ్చింది, చింత చెట్టు వచ్చింది, మామిడి చెట్టు రాలేదంటే నువ్వు వేసిన బీజం ఏంటి అది. అలాగే మీ జన్మజాతకంలో దేని ద్వారా ధనయోగం ఉంది? Job consultancy Saturn, software related Rahu, magical related Ketu, ఇట్లా రకరకాలు ఉంటాయి. సినిమా ఫీల్డ్ లేదా కళారంగాలు శుక్రుడు. ఇట్లా అసలు ఏమిస్తున్నది, ఏ ప్లానెట్ ఇస్తుంది, ఏ భావంలో కనెక్టివిటీ ఉంది అనేది ఫస్ట్ చూసుకోవాలి.
ఓకే.
లేదంటే ఇంకా ఇదే లేదు, జాబ్ చేసుకుంటూ ఉండడమే. జాబ్ మూలంగానే ధనయోగాలు ఉంటాయి కొంతమందికి, కొంతమందికి వ్యాపారం మూలంగానే ఉంటాయి. ఈ వ్యాపారంలో కూడా సర్వీసెస్సా లేకపోతే ప్రోడక్టా? అంటే సర్వీసెస్ అంటే ఇప్పుడు నేను ఆస్ట్రాలజీ సర్వీసెస్, కార్ రిపేర్ ఒక సర్వీసెస్, టీచింగ్ ఒక సర్వీసెస్, కన్సల్టెన్సీ సెంటర్ సర్వీసెస్.
అవును.
ఇప్పుడు విదేశాలకు పంపించి కొన్ని చేస్తుంటారు. అంటే అట్లాగే ఇప్పుడు మీకు వీసా తయారు చేసి ఇవ్వడం, లేకపోతే ట్రా ట్రావెలింగ్ రిలేటెడ్ సంబంధించిన సర్ చేసి ఇవ్వడం.
అవును.
ఇప్పుడు ట్రాన్స్పోర్టింగ్ is also services, ఎందుకంటే మీకు సర్వీస్ ఇస్తున్నాడు వాడే, మీకు బస్సు అమ్మట్లా. మీరు ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలి, ట్రాన్స్పోర్ట్ ట్రావెలింగ్ సర్వీసెస్లోకి వెళ్తే మీరు అంతేగాని మీకు ఆ బస్సు అమ్మడు కదా. మీరు ఆ గంట మీరు ఏదైతే నైట్ నుంచి ఉదయం వరకు ఉండేటువంటి ట్రావెలింగ్ని ఇస్తున్నాడు మీకు.
అవును గురుగారు.
అలా services, product is different, services different. ఇందులో మీకు సర్వీసెస్ ఉందా, ప్రోడక్ట్ ఉందా? ట్వెల్త్ హౌస్ రిలేటెడ్తో ధనం వస్తే అంతా సర్వీసెస్, అలా కాకుండా ఫోర్త్ హౌస్ రిలేటెడ్ అంతా వస్తే ప్రోడక్ట్ రిలేటెడ్, అట్లా తీసుకోవాలి.
చూసుకోవాలి.
ఇక ఇప్పుడు మనకి ఒక క్లారిటీ వచ్చింది, నేను ఏ బిజినెస్ చేయాలి, ఎందులో డబ్బులు వస్తాయి. ఇప్పుడు మీకు ధనం వస్తేనే మీరు బిజినెస్ చేయగలరు. ఆ ధనం ఎలా వస్తుంది?
అవును.
మీరు ప్రాపర్టీ అమ్మే ధనం తెచ్చుకోగలుగుతారా, మీ అమ్మ నాన్న ఇస్తారా, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర చేయబదులు తీసుకుంటారా, లేకపోతే ఒక లోన్ అప్లై చేశారా? ఆ వచ్చే టైం నడవకపోతే కూడా వీళ్ళకి కనెక్ట్ అవ్వదు ఆ బిజినెస్. మీరు ఎగ్జాంపుల్, మీరు ఒక బిజినెస్ పెడదాం అనుకుంటున్నారు, దానికి ఒక పది లక్షలు కావాలనుకోండి ఉదాహరణకి.
అవును.
మీకు ఆ పది లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి? మీరు దాచుకుంటే మీ దగ్గర ఉంటాయి. సేవింగ్స్ నుంచి సేవింగ్స్ నుంచి తీసి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు.
లేదా లోను.
అలా కాదు, అమ్మ నాన్న ఇస్తా అన్నారు, ఫాదర్ ఇస్తా అన్నారు, నీకు పది లక్షలు ఇస్తాను, ఏమైనా తీసుకున్న సంబంధం లేదన్నాడు ఫాదర్, నీకు మీ బాధ భరించలేక అట్లా రావాలి. లేదు గోల్డ్ ఉందండి నేను అమ్మేసి పెట్టుకుంటాను. ఇవన్నీ కూడా ఏంటంటే సోర్స్ ఆఫ్ మనీ ఎలా వస్తుంది. మీరు ఒక బిజినెస్ పెట్టడానికి అసలు సోర్స్ ఆఫ్ మనీ వచ్చే టైం నడుస్తుందో లేదో చూడాలి.
ఓకే.
ఆ టైం నడిచేటప్పుడు మరలా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఇది కరెక్ట్ కాదా టైమా కాదా చూడాలి.
మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కరెక్ట్ టైం కాకపోతే ఆ ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేయడం కరెక్ట్ కాదా అని తెలుసుకునే రీసెర్చ్ మీద నేను ఎనభై రెండు లక్షలు ఖర్చు పెట్టాను తెలుసా. ఎనభై రెండు లక్షలు ఖర్చు అయ్యాయి నాకు ఓన్లీ ఈ టైం కరెక్టా కాదా తెలుసుకోవడానికి.
ఓకే, ఆ టైం కరెక్ట్ ఉంటేనే బిజినెస్ కూడా రన్ అవుతుంది.
ఆస్ట్రాలజీ అంటే ఏదో ఏదో నాలుగు పుస్తకాలు చదివేస్తాను, అది ఇది కాదు. రీసెర్చ్ పార్ట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఈ టైంలో మనీ పెడితే అది వస్తుందా రాదా అనే దాని మీద కూడా ఉంటుంది, లెక్క ఉంటుంది. అలా ఇప్పుడు సరే ఓకే డబ్బులు వచ్చాయి, మీరు పెట్టారు, కానీ ఎందుకు నడవట్లేదు, దానికి ఒక కారణం ఉంటుంది. మీరు అక్కడ వాస్తుపరమైన దోషం ఉందా, మీ ఇంట్లో దోషం ఉందా, లేకపోతే మీరు తీసుకునే ప్రణాళిక సరిగ్గా వేయలేదా, మార్కెట్ సరిగ్గా లేక మీకు అమ్ముడు పోవట్లేదు. ఇప్పుడు చాలా రకాలు ఉంటాయి, మార్కెట్కి డిమాండ్ లేదు.
అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మే లోపల జూ ఏప్రిల్ మే లోపల అయితేనే మీకు స్కూల్ డ్రెస్సులు కానీ బ్యాగులు కానీ అమ్ముడు పోతాయి. మీరు మే తర్వాత స్కూల్ డ్రెస్సులు బ్యాగులు అమ్ముతా అంటే ఎవడు కొనుక్కుంటాడు?
లేదు,
ఎవడో బ్యాగ్ జరిగిపోతే ఒక బ్యాగ్ కోసం వస్తాడు. కానీ ముందు అమ్ముడు పోయేవి అవన్నీ.
నిజమే.
ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ ఏ సిక్కులు ఉండే ప్రదేశం ఏమంటారు, అది పంజాబ్కి వెళ్ళి మీరు మంగళ షాప్ పెట్టుకుంటా అంటే నడవదు అక్కడ. హెయిర్ సెలూన్ ఎవడు ఎవడు పోతాడు అక్కడ?
లేదు,
హిమాలయాలకి వెళ్ళి ఐస్ క్రీమ్ అమ్ముతా అంటే ఎవడు కొనుక్కోడు, అంతే కదా.
<laughs> అవును.
అంటే మార్కెట్ ఇప్పుడు మన కరోనా వచ్చింది, అప్పుడు శానిటైజర్లు ఎవడు అమ్ముకున్నా లేకపోతే మాస్కులు ఎవడు అమ్ముకున్నా నడిచింది. ఇప్పుడు అమ్ముతా అంటే ఎవడు కొంటాడు?
కొనరెవ్వరు.
సో మార్కెట్ ఎలా ఉంది, గోచారం ఎలా ఉంది, ఇది మార్కెట్. గోచారం అంటే మార్కెట్, మార్కెట్ని గోచారం ఒక రకంగా తీసుకుంటాం. మీ జన్మజాతకంలో ఏ వ్యాపారం ఉంది, అది మీరు పలానా బంగారం అమ్మేసి పెడితే మీకు అది వస్తుందా రాదా, లేకపోతే పలానా భూమి అమ్మి పెడితే వస్తుందా రాదా అనే ఒక క్లారిటీ ఇస్తుంది. అయితే ఇక్కడ మీరు ఏంటంటే అసలు మీకు ఏ వ్యాపారం పనికొస్తుంది పాయింట్ నెంబర్ వన్, ఎప్పుడు ఆ వ్యాపారాన్ని ప్రారంభించాలి పాయింట్ నెంబర్ టూ. ఇప్పుడు ఒక సిక్స్ మంత్స్ ప్రారంభించకూడదు, సైలెంట్గా ఉండడం బెస్ట్. ఎందుకంటే మీరు పెట్టి పోగొట్టుకోవడం కంటే కూడా సైలెంట్గా ఉండడం బెస్ట్ కదా.
ఎందుకు గురుగారు?
మీరు ఇప్పుడు మీకు టైం నడవట్లేదమ్మా. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్, మీరు ఒక బిజినెస్ పెడదాం అనుకుంటున్నారు, ఈ సిక్స్ మంత్స్ కరెక్ట్ కాదు అని తేలింది.
అవును.
ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ కరెక్ట్ కాని టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ పది లక్షలు పెట్టి పోగొట్టుకోవడం కరెక్టా, ఆరు నెలలు ఆగిన తర్వాత పెట్టుకోవడం కరెక్టా, మూడు నెలలు ఆరు నెలలు అది చూడాలన్న ఆ టైం ఫ్రేమ్ చూడాలి.
ఆగడమే బెటరు.
చూసి అందులో మళ్ళీ ఇందులోకి వచ్చేసరికి ఇంకొంచెం కొన్నిసార్లు ఏమవుతుంది, పార్ట్నర్షిప్ అండి, నాది ప్లానింగ్ వాళ్ళది డబ్బులు అంటాం. అప్పుడు వాళ్ళిద్దరి జాతకాలు చూడాలి, వాళ్ళిద్దరికీ బిజినెస్ పనిచేస్తుందా లేదా. ఇప్పుడు అందులో ఆ వ్యక్తికి పని చేయట్లేదు, మీ ఫ్రెండ్ ఎవరో ఇంకెవరో అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి పని చేయట్లేదు, మీకు పని చేస్తుంది. ఆ అమ్మాయి ఇన్వాల్వ్ అవడం వల్ల డబ్బులు రావు. మళ్ళీ అమ్మాయికి లేదు కదా ధనయోగం, అక్కడ డబ్బులు పోయే యోగం ఉంది, అందుకని డబ్బులు తీసుకొచ్చి పెట్టింది పది లక్షలు, ప్లానింగ్ ఏమో మీది, డబ్బులు పోయి ఏంటి ఇంత ప్లానింగ్ చేసాం రాలేదు.
ఓకే.
ఇప్పుడు బిజినెస్ పెట్టే ప్రతి ఒక్కరూ కూడా లాభాలు రావాలనే చేస్తారు మార్కెట్ నుంచి.
చూస్తారు. అవును.
ఇప్పుడు కొంతమంది ఏంటంటే మిడిమిడి జ్ఞానంతో పెడతారు, పోగొట్టుకుంటారు. కానీ ప్లానెడ్గా పెట్టినా ఎందుకు పోతున్నాయి డబ్బులు?
అంటే because of వాళ్ళకి యోగం లేకపోవడము, సరైన సమయంలో పెట్టకపోవడము, సరైన ప్రోడక్ట్ కాకపోవడము, మార్కెట్ వాల్యూ తెలియకపోవడం, ఇలా చాలా రకాల లెక్కలు ఉంటాయి.
హ్మ్.
అయితే ఎవరైనా బిజినెస్లో సక్సెస్ అవ్వాలి అంటే లలితా సహస్రనామాల్లో మంత్రం ఉంటుంది. ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయై నమః అని మంత్రం చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది.
తప్పకుండా గురుగారు. మా దగ్గర డబ్బులున్నాయి. మా డబ్బులేమో వేరే వాళ్ళ దగ్గరున్నాయి. సరే ఆ డబ్బులు ఎలానే వచ్చేలా లేవు. అలా అని లోన్స్ తి తీద్దాము అన్న లోన్‌కి కూడా డిలే అయిపోతుంది. రిజెక్ట్ అవుతున్నాయి అని అలా ఫీల్ అయ్యే వారికి మీ మంత్రం ద్వారా వాళ్ళకి సులువైన పరిష్కారం తెలియజేశారు.
అంటే లోన్స్ రావాలంటే మాత్రం అపర్ణాయ నమః చేసుకోవాలి.
ఓకే.
లోన్స్ రావాలి, లోన్స్ క్లియర్ అవ్వాలంటే అపర్ణాయ నమః.
హ్మ్.
ఓన్లీ ఫైనాన్స్ రావాలంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః మంత్రం చేస్తూ ఉండాలి.
హ్మ్. తప్పకుండా గురుగారు.
అది ఇంకొంచెం బాగా పనిచేయాలంటే గోవులకి తీపి చపాతీలు పెడుతూ ఈ మంత్రం చేసుకుంటే కూడా తొందరగా మనీ వస్తుంది.
మనీ వస్తుంది.
కానీ ఇందాక నేను చెప్పినటువంటి ఇంద్రగోప పరిక్షిప్త మంత్రం మాత్రం బిజినెస్ డెవలప్మెంట్ అవ్వడానికి, వాళ్ళకి హ్యాపీనెస్ పెరగడానికి.
హ్మ్. హ్మ్. ఓకే. తప్పకుండా గురుగారు. Thank you.
శ్రీమాత్రే నమః.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మీకున్న సమస్యకి పరిష్కారం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.